సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
హిమాచల్ ప్రదేశ్ మీద ప్రకృతి పంజా విసిరింది. అక్కడ ప్రకృతి విపత్తులు విధ్వంసం సృష్టిస్తున్నాయి. కొండ చర్యలు విరిగిపడుతున్నాయి, కుప్పకూలిపోతున్నాయి భవనాలు, ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి నదులు. పర్యాటక రంగానికి పెను నష్టం కలుగుతోంది. వేల కోట్ల నష్టం జరిగినట్టుగా అంచనా వేస్తున్నారు. భయం గుప్పిట్లో అక్కడి ప్రజలు వణికిపోతున్నారు. ఒకప్పుడు దేవభూమి, పర్యాటకుల స్వర్గధామం అని పేరుగాంచిన హిమాచల్ ప్రదేశ్ ఇప్పుడు ప్రకృతి ప్రకోపానికి, వరదలకు, కొండ చర్యలకి విరిగిపడేదానికి నిలయంగా మారిన పరిస్థితుంది. అందమైన పచ్చని లోయలు, మంచుతో కప్పబడిన కొండలు, ప్రశాంతమైన నదీ తీరాలు, ఈ దృశ్యాలు కేవలం జ్ఞాపకాలుగా మిగిలిపోయే పరిస్థితుంది. కళ్ల ముందే ప్రకృతి ఇంత భయంకరంగా రూపం దాలుస్తుందని ఎవరూ కూడా అక్కడి వాళ్ళు ఊహించలా. వందల ఏళ్ల చరిత్ర ఉన్న ఆలయాలు, వంతెనలు రెండు క్షణాల్లోనే నేలమట్టమైపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మృత్యుఘోషకు సాక్షిగా అక్కడి ప్రాంతాలు నిలుస్తున్న పరిస్థితి ఉంది. కళ్ల ముందే కొండలు కొండలు కదిలిపోతున్నాయి. నగరాలు పూర్తిగా వరదల్లో కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఆలయాలు సైతం ప్రకృతి ప్రళయం ముందు నిలబడలేక కూలిపోతున్న పరిస్థితి ఉంది. ఒక్కసారి ఆ దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూడండి. కొండ చర్యలు ఏ విధంగా కూలిపోతున్నాయో, విరిగిపడిపోతున్నాయో స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అక్కడ కొండ మీద ఉన్నటువంటి ఇళ్ళు ఇళ్ళు పూర్తిగా ఏ విధంగా కిందకి దూసుకుంటూ కిందకి కుప్ప కూలిపోయి పడిపోతున్నాయో స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఇది ఒకటి మాత్రమే ఇక్కడ మీకు కనిపిస్తుంది. కానీ ఈ విధంగా గత 4-5 వారాలుగా చూస్తే హిమాచల్ ప్రదేశ్లో కురుస్తున్నటువంటి కుంభవృష్టికి, క్లౌడ్ బరస్టులకి, అక్కడ కొండ చర్యలు విరిగిపడేదానికి మొత్తం ఇళ్ళు ఇళ్ళు ఏ విధంగా కొట్టుకుపోతున్నాయో, మొత్తం కొండ చర్యల్లో అక్కడ కట్టడాలు కట్టుకున్న ఇళ్ళన్నీ కూడా ఒక్కసారిగా నేలమట్టమైపోయి కిందకి పడిపోతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. కొండ చర్యలు విరిగిపడి ఇప్పటికే పదుల సంఖ్యలో చనిపోయారు, వందలాదిగా తీవ్రంగా గాయపడ్డ పరిస్థితి ఉంది. మొత్తం కొండలు కొండలన్నీ కూడా, బండరాళ్ళన్నీ కూడా కిందకి పడిపోతున్నాయి. అక్కడ కట్టడాలు కొండ మీద ఏ విధంగా ఇల్లు కట్టుకున్నారో ఒక్కసారి మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. ఒక చర్య చర్య అట్లా విరిగి పడిపోవటంతో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కట్టడాలు పూర్తిగా, ఇళ్ళు పూర్తిగా ధ్వంసమైపోయినాయి, తునాతునకులైపోయినాయి, కిందకి కూలిపోతున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ప్రస్తుతం హిమాచల్ ప్రదేశ్లో పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో మాటల్లో చెప్పలేని పరిస్థితి ఉంది. విజువల్ చూస్తే మనకు అర్థమవుతోంది. కొన్ని రోజులుగా భారీ వర్షాలు పడుతున్నాయి, దానికి కొండలు కూడా తట్టుకోలేకపోతున్నాయి, క్షణాల్లోనే కుప్పకూలిపోతున్నాయి. కళ్ళ ముందే వాహనాలు, మనుషులు, ఇళ్ళు మట్టి దిబ్బల కింద సమాధి అయిపోతున్న పరిస్థితి ఉంది. దాదాపు 70 రోజుల్లోనే అక్కడ 45 సార్లు క్లౌడ్ బరస్టులు వచ్చాయంటే కుండపోత వర్షాలకు అక్కడ పూర్తిగా జలదిగ్బంధం అయిపోయాయి. మొత్తం కూడా కింద ఆ మట్టి పెళ్ళల కింద సమాధి అయిపోయిన పరిస్థితి. క్లౌడ్ వర్షాలతో కొండలు పిండైపోతున్నాయి. మొత్తం ఒక్కసారిగా వరద బురదతో కూడినటువంటి ఆ వరద ఒక్కసారిగా దూసుకురావడంతో మొత్తం అన్నీ కూడా తునాతునకలైపోతున్నాయి. అందులో నివసిస్తున్న వాళ్ళు జల సమాధి అయిపోతున్నారు. మట్టి పిళ్ళల కింద, రాళ్ల కింద సమాధి అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. 91 ఆకస్మిక వరదలు మొత్తం గ్రామాలనే ముంచెత్తిన పరిస్థితి ఉంది. 105 ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడి పెను విధ్వంసాన్ని సృష్టించిన పరిస్థితి ఉంది. ఈ పరిణామాలు రాష్ట్రాన్ని పూర్తిగా అతలాకుతలం చేశాయి. హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం మొత్తం రాష్ట్రాన్ని విపత్తు బాధిత ప్రాంతంగా ప్రకటించాలి, రాష్ట్రాన్ని ఒక భారీ విపత్తు, ఒక జాతీయ విపత్తుగా ప్రకటించి రాష్ట్రాన్ని ఆదుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నారు. ఒక్కసారి ఆ జల ప్రవాహం చూడండి, పైనుంచి ఏ విధంగా దూక్కుంటూ దుముకుకుంటూ వస్తున్నటువంటి ఆ ప్రవాహం చూడండి. ఒక్కసారిగా కుండపోతగా భారీ వర్షపాతం కుమ్మరించినట్టుగా కురిసినటువంటి వర్షాలకు కొండపై నుంచి ఏ విధంగా దిగువకి ఒక వరద ప్రవాహం దూసుకొస్తుందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పర్యాటకులు కావచ్చు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఇళ్ళు కూడా, భవనాలు కూడా కిందకి కొట్టుకుపోయిన పరిస్థితుంది. అందులో ఉన్న వాళ్ళు ఆ వరదలో కొట్టుకుపోయిన పరిస్థితుంది. వందలాదిగా ప్రాణాలు కోల్పోయారు. మొత్తం ఈ 3 నెలల కాలంలో 70 సార్లు క్లౌడ్ బరస్టులు వచ్చి విపరీతంగా కుండపోతగా వర్షాలు కురిసి జనం చనిపోతున్న పరిస్థితుంది. ఇక్కడ చూడండి ఒక్కసారి పెద్ద పెద్ద రాళ్ళు ఏ విధంగా కిందకి దూసుకొస్తున్నాయో, అంత పైనుంచి అంత వేగంగా దూసుకొస్తున్నాయో చూడండి. అటువైపుగా వెళ్తున్నటువంటి వాహనదారులు కావచ్చు, పర్యాటకులు కావచ్చు, చాలా ఇబ్బంది పడ్డారు. ఈ వర్షాలకు స్థానికంగా ఉన్నటువంటి నదులు కావచ్చు, వాగులు కావచ్చు విపరీతంగా పొంగి ప్రవహిస్తున్నాయి. ఇక్కడ చూడండి ఎంత ఉధృతంగా నది ప్రవహిస్తుందో, ఎంత భయంకరంగా ఆ వరద ప్రవాహం ఉందో చూడండి. ఇలాంటి వరద ప్రవాహం చాలా అంటే చాలా ప్రాంతాలని అక్కడ నామరూపాలు లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. చాలా ప్రాంతాలను తుడిచిపెట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది, హిమాచల్ ప్రదేశ్లో అత్యంత భయంకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. పర్యాటకానికి తీవ్ర నష్టం కలిగింది. కొన్ని వేల కోట్ల రూపాయల నష్టం ఈ వర్షాలు తీసుకొచ్చాయి. ఈ వర్షాలు ప్రారంభమైన దగ్గర నుంచి ఇంత నష్టం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. అనధికారిక అంచనాల ప్రకారం ఈ నష్టం దాదాపు 5,000 కోట్లకు పైగానే ఉంటుందని సమాచారం. ఈ ప్రకృతి విలయంలో 300 మంది ప్రాణాలు కోల్పోయారు, 40 మంది ఆచూకీ ఇంకా దొరకల. గత నెలలో జరిగినటువంటి ఈ క్లౌడ్ బరస్టులకి చాలామంది కొట్టుకుపోయారు. అసలు వాళ్ళు ఎక్కడ కొట్టుకుపోయారు, కనీసం వాళ్ళ శవాలు కూడా దొరకని పరిస్థితుంది. అందుకే అధికారులు అంతా వెతుకుతూ ఉన్నారు. ఎక్కడైతే క్లౌడ్ బరస్టులు వచ్చినాయో, ఎక్కడైతే వరదలు జరిగి మొత్తం ఇళ్ళు కొట్టుకుపోయినాయో, చాలామంది జలసమాధి అయిపోయారు, బురదలో కూరుకుపోయి ఉన్నారు, వాళ్ళని వెతికే పని పెట్టుకున్నారు. అక్కడ చేస్తున్నటువంటి రెస్క్యూ సిబ్బందికి ఇంకా 40 మంది జాడ కనిపించలేదంటే ఎలాంటి హృదయ విదారక దృశ్యాలు హిమాచల్ ప్రదేశ్లో నెలకొని ఉన్నాయన్నది అర్థమవుతుంది. ఈ విపత్తులో క్లౌడ్ బర్స్టులు, ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విరిగిపట్టడంతో రోడ్లు, వంతెనలు, అక్కడ ఉన్నటువంటి వాటర్, విద్యుత్ సరఫరా అన్ని వ్యవస్థలు కూడా దెబ్బతిన్నాయి. అన్ని వ్యవస్థలు కూడా పూర్తిగా దెబ్బతినేసరికి ప్రజలు పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. కుండపోత వర్షాలతో అక్కడ స్థానికంగా నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. కొండల నుంచి వరద పొంగుకొస్తోంది. కళ్ళ ముందే భవనాలు కొట్టుకుపోతున్నాయి, వంతెనలు కొట్టుకుపోతున్నాయి, రోడ్లు కొట్టుకుపోతున్నాయి. ఏమి చేయాలో పాలుపోని పరిస్థితి. సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నారు. తమ నివాసాలు వదిలేసుకుని మొత్తం సుదూర ప్రాంతాలకు వెళ్ళిపోతున్న పరిస్థితి. బతికుంటే మళ్ళీ ఇక్కడికి రావచ్చు అంటూ చాలామంది ఆ స్థానిక ప్రాంతాలను కూడా వదిలేసుకుని వెళ్ళిపోతున్నారు. ఎప్పుడు ఏ కొండ చర్య విరిగి పడుతుందో, ఎప్పుడు ఏ కట్టడం కూలిపోతుందో, ఏ బండరాయి వచ్చి మీద పడుతుందో ఒక ఆందోళన వాళ్ళలో కనిపిస్తుంది. అక్కడ కొండ బండరాళ్ళు పట్టడంతో రోడ్లు కూడా మూసుకుపోయి అటువైపు నుంచి ఇటు, ఇటువైపు నుంచి అటు రాకపోకలు కూడా సాగించలేని పరిస్థితుంది. ఎవరూ కూడా తమ వాహనాలతో ముందుకు కదలలేని పరిస్థితుంది. అలాంటి దృశ్యాలు హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో చాలా గ్రామాల్లో కూడా ఇటువంటి సిచ్యువేషనే ఉంది. చాలా ప్రాంతాలు బయటి ప్రపంచంతో సంబంధాలు పూర్తిగా తెగిపోయిన పరిస్థితి ఉంది. ఈ పెను విధ్వంసాన్ని సృష్టిస్తున్నటువంటి కొండ చర్యలు ఇప్పుడు హిమాచల వాసులకు పెద్ద సమస్యగా మారిపోయాయి. ఒక కన్ను కొలికిలో కొండలు కూలిపోతున్నాయి. కొన్ని చోట్ల వాహనాలు నడుస్తుండగానే కొండ చర్యలు మీద పడతా ఉన్నాయి. రోడ్ల మీద బస్సులు, కార్లు వరదలో కొట్టుకుపోతున్నాయి. ఇవి చూస్తుంటే అక్కడ స్థానికులే కాదు, మొత్తం దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాల ప్రజలు కూడా ఇలాంటి వీడియోలు చూస్తుంటే కళ్ళెంబట నీళ్ళు వస్తున్నాయి. అంత హృదయ విదారకంగా కనిపిస్తున్నాయి. చాలా భయంకరమైనటువంటి దారుణమైనటువంటి ఆ వీడియోలు చూసి కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే ఆ వరదలో పూర్తిగా ఇళ్ళు కూడా జలసమాధి అయిపోతున్నాయి కదా. మొత్తం కొండపై నుంచి కొట్టుకుపోయి వాటర్లో పడిపోయి మొత్తం వరదలో కొట్టుకుపోతూ ఉన్నారు. చాలామంది చనిపోయారు. ఇలాంటి దృశ్యాలు చూస్తుంటే నిజంగా కళ్ళు చెమరుస్తున్నాయి. హిమాచల లాంటి కొండ ప్రాంతాల్లో ఎంత భయంకరమైనటువంటి దృశ్యాలు అక్కడ కనిపిస్తున్నాయి. ఈ ఏడాది కురిసినటువంటి వర్షాలు, కుండపోత వర్షాలు, క్లౌడ్ బరస్ట్ లాగా సంభవించినటువంటి ఈ ఉత్పాతం గత కొన్నేండ్లలో ఎప్పుడూ లేదు. గత 3 దశాబ్దాలుగా చూస్తున్నాం ఇలాంటి ఒక భారీ వర్షపాతం, కొండలు విరిగిపట్టం, ధ్వంసమైపోవటం, బ్రిడ్జిలు కొట్టుకుపోవటం ఇంత దారుణంగా గత 3-4 దశాబ్దాల్లో ఎప్పుడూ చూడలేదని అక్కడ స్థానికులు చెప్తున్నారంటే సిచ్యువేషన్ ఎంత సీరియస్గా ఉందో, సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉందో కూడా అర్థమవుతోంది.